హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చెప్పినట్ల ఆడ పంట పొలాలకు పంట నష్టాలు మీకోకుండా కచ్చా కాలువ ఆ రోజు మేమంతా సుధీర్ రెడ్డి తీసుకొచ్చి ఆ కచ్చా కాలువలో రైతులు కాళ్ళ వేళ్ళ పట్టుకొని ప్రతిమాలి వాళ్ళ పంట పొలాల్లో పోయేటట్లు ఏర్పాటు చేస్తే పోతా ఉంది. ఈ పొద్దుకు కూడా ఆ పంట పొలాలకి నష్టపరిహారము లేదు, కాలువ పూర్తి నిర్మాణము లేదు. మరి మనకేమో 15,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తే పక్కనున్నటువంటి వాళ్ళ నియోజకవర్గాలకు ఎంత ఇస్తున్నారు? పక్కనున్న ఆలూరుకేమో 45,396 ఎకరాలకు ఆలూరుకి నీళ్లు ఇస్తున్నారు. మన పక్కనే కదా చిప్పగిరి, ఇంకా 45,396 ఎకరాలకు వాళ్ళకి ఇవ్వాలని కేటాయింపులు ఉన్నాయి. ఉరవకొండకి 62,063 ఎకరాలకి నీళ్లు ఇస్తా ఉన్నారు. పత్తికొండలో 11,719 ఎకరాలకు నీళ్లు ఇస్తా ఉన్నారు. ఏమయ్యా గుంతకల్లు హంద్రీనీవాకి, అనంతపురం జిల్లాకి, సత్యసాయి జిల్లాకి గుంతకల్లు ముఖద్వారం. ముఖద్వారం ఏదంటే గుంటకల్లే, గుంతకల్లు మీదే పోవాల. మరి ఎందుకైనా నీటి కేటాయింపులు వజ్రకరూరుకి 7,050 ఎకరాలకు ఇచ్చినారు, ఉరవకొండకి 6,577 ఎకరాలు ఇచ్చినారు, విడుపులకల్లకి 13,133 ఎకరాలకు ఇచ్చినారు, వెలుగుప్పకు 35,299 ఎకరాలు ఇచ్చినారు. మరి గుంతకల్లు కనీసము ఆ రకంగా చూసుకుంటే పక్కనిచ్చిన ఆలూరుకి ఇచ్చినట్ల 45,000 ఎకరాలకి ఇవ్వకూడదా మనకి?
ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, హంద్రీనీవా మన గుంతకల్కి పడమట భాగాన పోతా ఉంది. అంటే జీడిపల్లి గుండా పోతా ఉంది. జీడిపల్లి గుండా మనకి హంద్రీనీవా పోతా ఉన్నా కూడా గుంతకల్కి ఎటువంటి నీటి కేటాయింపులు ఎక్కడా కూడా చేసినటువంటి పాపాన ఈ ప్రభుత్వం నోచుకోలేదు. ముఖ్యంగా ఇది మల్యాల నుంచి జీడిపల్లి వరకు ప్రవహిస్తూ ఉంది. ఇది అంటే దాదాపుగా ఈ 4 జిల్లాలకు కలిసి అనంతపురము, కడప, కర్నూలు, చిత్తూరు ఈ 4 జిల్లాలకు కలిసి రాయలసీమకు నీళ్లు అందించే విషయంలో భాగంగా ఈ హంద్రీనీవా కాలువ. ఈ హంద్రీనీవా ముఖ్య ఉద్దేశం 4 జిల్లాల దాహార్తిని తీర్చేదానికి, సాగునీరు అందించేదానికి, తాగునీరు అందించేదానికి ముఖ్య ఉద్దేశం. అయితే ముందు నుంచి కూడా ప్రతిసారి మనకి అన్యాయం జరుగుతూనే వస్తూ ఉంది. లైనింగ్ పనులని, కాలువ వెడల్పు చేస్తున్నామని, ఆధునీకరణ చేస్తున్నామని చెప్తానే ఉన్నారే కానీ మన కళ్ళారా మనకి పనులు చేస్తానే ఉన్నారే కానీ గుంతకల్ మాత్రం నీటి కేటాయింపులు జరగడం లేదు. దాదాపుగా 20 నుంచి 50 వేల ఎకరాలు మనకి ఇక్కడ సాగునీరు అందించేదానికి రెడీగా ఉన్నటువంటి భూములు ఉన్నాయి, బీడు భూములుగా మారిపోతున్నాయి. ఇటుపక్క ఉరవకొండ కేటాయింపు చేస్తా ఉన్నారు, కానీ మనకి మాత్రం గుంతకల్ మాత్రం మర్చిపోతున్నారు. మరి ఎందుకు ఆ విధంగా చేస్తా ఉన్నారు? మరి ఏమి ఆలోచించి ఈ రకంగా ఈ గుంతకల్ ప్రజానీకానికి మోసం చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ప్రస్తుత పాలకులది, ఈ కూటమి ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. మరి ఏదైనా రాజకీయంగా వాళ్ళకి ఏదైనా అవసరమా అంటే 14 14 సీట్లు కూడా ఇచ్చి ఉన్నారు ఈ అనంతపురం జిల్లాలో. మరి ఇంకా ఏ ఉద్దేశంతో నీళ్లు ఇవ్వడం లేదు, ఏ ఉద్దేశంతో నీటి కేటాయింపులు జరపాలనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. మన కామ్రేడ్ కార్యవర్గ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీశ్ అన్న ఆధ్వర్యంలోన మన రైతు జిల్లా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గోవిందు ఆధ్వర్యంలోన ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని పార్టీల వాళ్ళు కూడా మేము కలిశాము. పార్టీలకు అతీతంగా కుల, మత, వర్ణ, వర్గ, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ హంద్రీనీవా నీటి కేటాయింపు పోరాటం కోసం, దాన్ని నెగ్గు తెలుసుకునే దానికోసం, దాన్ని సాధించేంత వరకు మా వంతు కూడా మేము కృషి చేస్తామని తెలియపరుస్తా ఉన్నాం.
హంద్రీనీవా కాలువ నుండి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని చెప్పి గుంతకల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన రైతు సంఘం నాయకులంతా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశమైనారు. మరి ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి నీళ్లు కేటాయించకపోతే రైతు సంఘాలను యుద్ధం ప్రకటించినట్టే. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు 2018 సంవత్సరంలో మన పామిడిలో బహిరంగ సభలో పుట్టినరోజు కానుకగా 43 కోట్లు కేటాయించడం జరిగింది. మరి అది గవర్నమెంట్ మారిన తర్వాత, వైఎస్ఆర్ వచ్చిన తర్వాత మరి వెంకటరామరెడ్డి గారు కూడా అప్పటి ఎమ్మెల్యే గారు కూడా మరి దీనికి ప్రయత్నం చేసి డబ్బులు శాంక్షన్ చేసినామని చెప్పడం జరిగింది. మరి అదంతా పేపర్లు వచ్చిన తర్వాత మేము కూడా సిపిఐ పార్టీ ప్రతినిధి బృందం కూడా వెంకటరామరెడ్డి ఇంటికి పోయి మరి శాలువను పూలదండలు వేసి అభినందించి వచ్చినాము. కానీ అక్కడ ఆర్థిక శాఖ నుంచి డబ్బులు కేటాయించలే, మరి మామూలు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన పామిడిలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. లేదంటే రాబోయే రోజుల్లో హంద్రీనీవా నీటి కోసం మొత్తం రైతు సంఘాలను కలిపి ప్రభుత్వం పైన ఒత్తిడి తీర్చేదానికోసం ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాగులపాడు దగ్గర నుంచి 174.4 దగ్గర నుంచి స్లూయిస్ పెట్టి అక్కడ నుంచి మా విలేజెస్ కన్నింటికి ట్యాంక్స్ భర్తీ చేయాలని చెప్పి దాదాపు 10 మెయిన్ ఎంఐ ట్యాంక్స్, మిగిలిన కొన్ని చెరువులు భర్తీ చేసి వాటి ద్వారా డ్రింకింగ్ పర్పస్, మళ్ళా ఈ పర్కులేషన్ ద్వారా బోర్లు మా ఫీజిబిలిటీ వస్తాయని చెప్పి మేము 14 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. అయిపోయింది అయిపోయింది అంటున్నారు. లాస్ట్ ఇయర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇటాచి పెట్టి కాలు తొగి అందరికి భోజనాలు పెట్టి అయిపోయింది, కాలు మొదలు పెడతామని చెప్పి అనౌన్స్ చేసినారు. అనౌన్స్ చేయడమే మేము కూడా టెంకాయ కొట్టించినాం ఒకటి వాటికి. కానీ ఇంతవరకు వీళ్ళు వచ్చిన తర్వాత మరి అసలు ఏమీ లేకుండా చేసేసింది. అది ఏమీ అనుకోకుండా కూడా ఉన్నారు. దాని కథ దాని పరిస్థితి మాకు వివరంగా అన్ని విషయాలు తెలియాలని చెప్పి.
అందరికీ నమస్తే. ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గుంతకల్ నియోజకవర్గ వ్యవసాయ భూములకు నీరు కేటాయించే విషయంలో, ఆయకట్టుకు నీరు అందించే విషయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మరి గుంతకల్ నియోజకవర్గ రైతులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని అందరూ విశ్లేషించి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేలాగా మరి పక్క జిల్లాలకు ఆయకట్టుకు నీరు ఇస్తున్న సందర్భం ఉంది. మరి అలాంటప్పుడు ఉరవకొండ కూడా నీరు ఇచ్చిన సందర్భం ఉంది. కాబట్టి మా గుంతకల్ నియోజకవర్గ వ్యవసాయ భూములకు కూడా రైతాంగానికి ఎంతో మేలు చేకూర్చే విధంగా ఆయకట్టుకు నీరు అందించాలని సదుద్దేశంతో రాజకీయాలకు అతీతంగా రాబోయే రోజుల్లో ఒక కమిటీ ద్వారా మరి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి నీరు అందించే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు సిపిఐ కార్యాలయంలో రాజకీయాలకు అతీతంగా వ్యవసాయ రైతు సంఘం కూలీలందరినీ కలిపి రౌండ్ టేబుల్ సమావేశం వేయడం జరిగింది. ప్రధానంగా రాగులపాడు దగ్గర తూముని ఏర్పాటు చేసి దాదాపు 30 గ్రామాలకు సాగునీరు తాగునీరు అందియాలనే అంశము చర్చించడం జరిగింది. ఈ చర్చల్లో సానుకూలంగానే అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మినిస్టర్లకు దృష్టికి తీసుకుపోతాం, ఈ పనులు వెంటనే ప్రారంభించమని. అట్లా ప్రారంభించని ఎడల రాజకీయాలకు అతీతంగా రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ నీటిని ఖచ్చితంగా సాగునీరు తాగునీరు సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు. రాగులపాడు దగ్గర తూమును ఏర్పాటు చేయాలని సిపిఐ పార్టీ గతంలో దాదాపు 10 ఏళ్ల క్రితమే సర్వే చేయించింది, 10-15 ఏళ్ల క్రితమే. ఇంతవరకు ఆ పని సరిగా నోచుకోవాలి. అంటే దాదాపు 4 ఎమ్మెల్యేలు మారినా కూడా రాగులపాడు నసీబు మారలే. ఆ రాగులపాడు దగ్గర తూమును ఏర్పాటు చేస్తామన్న నసీబు మారలే. ఆ తూమును వెంటనే ఏర్పాటు చేస్తే అక్కడ వలసలు పోకోకుండా దాదాపు 30 గ్రామాలకు సాగునీరు తాగునీరు అందుతాయి. ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో తెలియదు. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక విధానం, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పామిడికి వచ్చిన సందర్భంలో ఆయన జన్మదిన సందర్భంగా మరి నియోజకవర్గానికి ఒక వరం లాంటి రాగులపాడు తూమును ఏర్పాటు చేసేదానికి డబ్బులు విడుదల చేస్తున్నాను అని చెప్పాడు. ఆయన కాలం వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా 5 ఏళ్ల కాలం వెళ్ళిపోయింది తప్ప ఆ పనులు ప్రారంభించింది లేదు. కానీ పూజలు, శిలా ఫలకాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు మరొక ఎమ్మెల్యే గారు ఇప్పుడు గుంతకల్ నియోజకవర్గానికి వచ్చారు. ఆయనన్న చొరవ తీసుకొని వెంటనే ఈ పనులు ప్రారంభించి రైతులను వలసలు పోనీయకోకుండా, ఆత్మహత్యలకు గురి కానీయకోకుండా, వ్యవసాయ కూలీలకు పని ఉండే విధంగా చూడాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం కోరుతుంది.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు హంద్రీనీవా కాలువ మన గుంతకల్ నియోజకవర్గంలో పోతున్నప్పటికీ కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలకైతేనే అదేవిధంగా చెరువులు కూడా ఒక చెక్కు నీరు ఇవ్వకుండా ఇవాళ ఉరవకొండ అయితేనే మిగతా నియోజకవర్గాలకి ఇవాళ నీరు కేటాయించడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్లు కానీ పిల్ల కాలువ కూడా ఒక చుక్క నీరు ఇవ్వలేదు. దానికని చెప్పేసి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాలు, అన్ని సంఘాలతో కలుపుకొని ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘాలు ఏర్పాటు చేసి ఈ సంఘాల ద్వారా ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ తీసుకుపోతాము. అదేవిధంగా గ్రామ గ్రామాన తిరిగి ఈ సాగునీరు కోసం అదేవిధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి రైతులు మొబిలైజ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నిర్ణయించడం జరిగింది.
నియోజకవర్గంలో మనకి వినియోగించుకున్నటువంటి నీరు మనం సరైన పద్ధతిలో వినియోగించుకోలేదు. మరి పత్తికొండలో అయితే ఎక్కువ 40,000 50,000 దాకా అక్కడ వినియోగించడం జరిగింది. మరి మన ప్రాంతానికి వచ్చేసరికి మనకి వినియోగించుకోవడానికి హంద్రీనీవా కాలువ మనం రైతులు పైప్ లైన్ ద్వారా అనేకమైన డబ్బు ఖర్చు పెట్టి రైతులు సొంతంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అట్లా కాకుండా పిల్ల కాలువలు ఏర్పాటు చేసి మరి ప్రభుత్వాలే దాన్ని ముందు చొరవతో చూపిస్తే ఆ పైప్ లైన్ ఖర్చు తగ్గించి రైతులు పండించిన పంటలు కూడా గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి కోరుతూ ఈ నమస్కారం.